నా పేరు గుండేటి చిన్నారెడ్డి. మా గ్రామం వచ్చేసి పడకల్ గ్రామం, మండలం జక్రాన్పల్లి, జిల్లా Nizamabad, state Telangana. Mobile number 7330821148. నేను వ్యవసాయం చేయబట్టి 15 సంవత్సరాలు అవుతుంది. నా వ్యవసాయంలో 6 ఎకరాల పొలము, మిగతా మొక్కజొన్న, పసుపు, జొన్నలు ఇలా ఇతర రకాల పంటలు పండిస్తాను. అయితే పొలానికి వచ్చేసి 6 ఎకరాల పొలంలో నేను వీళ్ళు కంపెనీ ఇచ్చిన అల్టైర్ కంపెనీ గడ్డి మందు 10 గుంటల్లో వాడాను. ఇంకో వేరే కంపెనీ వచ్చేసి వేరే కంపెనీ మందులు వాడాను. సో దానికి దీనికి రెండుటికి చూస్తే అయితే అల్టైర్ కంపెనీ చాలా బాగా పనిచేసింది. ఎందుకంటే దీంట్లో నీళ్లు కంపల్సరీ ప్రతి వారానికి ఒక్కసారి నీళ్లు వదలకుండా, ఇందులో నుంచి నీళ్లు బయటకు పోనివ్వకుండా ఖచ్చితంగా నీళ్ళను చూసుకున్నట్టయితే మనకు ఎలాంటి గడ్డి పడే అవకాశం లేదు. అలాగే దీన్ని కూడా అలాగే చేసినట్టయితే ఇందులో ఆ మందు అసలే పనిచేయలేదు. సో గడ్డి ఎలాగా పోయినట్టే పోయి మళ్ళీ కొత్తగా పిలకలు వచ్చేసినాయి. నేను పొలం వేసి డిసెంబర్ 21వ తేదీ వేశాను. సో ఇప్పటికొచ్చేసి పొలం 35 రోజులు అవుతుంది. పొలం వేసిన 3 రోజులకు ఈ 10 గుంటల్లో ఈ కంపెనీ మందు వాడాను, వేరే కంపెనీ మందు. సో 20 రోజుల వరకు ఏం కనబడలేదు. 20 రోజుల నుంచి మళ్ళీ గడ్డి కొత్తగా రావడం చాలా అయింది. 20 రోజుల తర్వాత ఈ గడ్డి రావడం వల్ల నేను మళ్ళీ కూలీలు పెట్టినా కానీ మళ్ళీ స్ప్రే చేయాల్సి వస్తుంది. కూలీలు పెడితే ఎక్కువ ఖర్చు వస్తుంది, మళ్ళీ స్ప్రే చేయాల్సి వస్తుంది. స్ప్రే చేయకపోతే ఈ గడ్డి ఇలాగే ఉండడం వల్ల మళ్ళీ పొలంలో వడ్లు ఎక్కువ వెళ్ళకపోవడము, పెరగడం ఆగిపోవడము, ఇలాంటి ఇతర ఇతర ఇబ్బందులు చాలా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ మందు ఈ పొలంలో కట్టె కదురుక, తెల్లబొద్దు ఇలాంటివి చాలా ఉన్నాయి. సో ఇది పోయినట్టే పోయి మళ్ళీ 20 రోజుల తర్వాత రావడం జరిగింది. డిసెంబర్ 21వ తేదీ నాటు వేసిన 3 రోజుల తర్వాత Altair tractor brand Altair company గడ్డి మందు డెమో ఇచ్చారు. డెమో వాడాను. వాడిన తర్వాత ఇందులో కంటిన్యూగా నీళ్లుంచాను. నీళ్లుంచినా కానీ నీళ్లు ఎక్కడైతే నీళ్ళైతే పైకి ఎక్కలేవో అక్కడనే 1% 2% గడ్డి మాత్రమే ఉంది. ఇందులో గడ్డి అసలే మొలలేదు. ఎక్కడనో 1% 2% మొలిచింది కాబట్టి దాని ద్వారా పొలానికి ఆ గడ్డి లేదు కాబట్టి పొలం తొందరగా గ్రోతింగ్ రావడం జరిగింది. పక్కన పిలకలేయడం జరిగింది. కాబట్టి దీని ద్వారా నాకు మళ్ళీ స్ప్రే చేయడం కానీ కూలీలు కానీ అవసరం లేకుండా ఉంది, ఎలాంటి ఖర్చు లేకుండా. అయితే ఇప్పటి వరకు ఎలాంటి గడ్డి లేదు. ఒకవేళ నెల తర్వాత గడ్డి మొలుస్తుందా మొలదో తెలీదు. ఒక నెల తర్వాత ఏమవుతుందో మళ్ళీ ఒకసారి చూడాలి. ట్రాక్టర్ బ్రాండ్ ఆల్టైర్ గడ్డి మందు డెమో వాడడం వల్ల ఇందులో ఎలాంటి గడ్డి లేదు. అలాగే పొలానికి కొత్తగా మంచిగా కొత్త పిలకలు రావడం జరిగింది. ఇందులో ఎలాంటి గడ్డి లేదు ప్రస్తుతానికైతే. నమస్కారం రైతు సోదరులందరికీ. నేను నాటు వేసి ఈ రోజుకు 60 రోజులు పూర్తిగా వస్తుంది. నాటు వేసిన రోజు ట్రాక్టర్ బ్రాండ్ ఆల్టైర్ కంపెనీగా డెమో గడ్డి మందు వాడాను. గడ్డి మందు వాడినప్పుడు నాకు ఈ 2 గుంటల్లో వాడాను డాక్టర్ బ్రాండ్ గడ్డి మందు. సో వాడినప్పటి నుంచి 98% గడ్డి పోయింది. ఒక 2%లో, అది కూడా తెల్లబొద్దు రూపంలో, అదొకటే 2% ఉంది అంతే. దాని తర్వాత నేను ఫర్టిలైజర్ వాడాను. కలుపు మొక్కలు గడ్డి మొత్తం పూర్తిగా పోయింది కాబట్టి నాకు పొలంలో కూడా పొలానికి మంచి ఇనికింది, మంచి రిజల్ట్ వచ్చింది. నాకు లేబర్లను కూడా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి నేను 60 రోజుల తర్వాత నా పంటని మళ్ళీ పరిశీలిస్తే ఇప్పుడు కూడా ఎక్కడెక్కడనో ఉంది. ఒక్క ఇద్దరితో పాటు మొత్తం తీసేసుకోవాల్సిన పని ఉంది తప్ప కానీ నాకు ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ట్రాక్టర్ బ్రాండ్ అల్టైర్ కంపెనీక డెమో మందు గడ్డి మందు వాడిన నా 10 గుంటల్లో, అలాగే నా పక్కన ఉన్న పొలంలో కూడా ఆ వేరే రకం గడ్డి మందు వాడాను. సో దాని ద్వారా నాకు ఎలాంటి ఉపయోగం లేకుండా కట్టెకదురుక, తెల్లబొద్దు, దారుగు ఇలా ఎన్నో రకాల గడ్లు ఉండడం వల్ల నాకు ఎకరంకు 10 నుంచి 12 లేబర్లు పెట్టాల్సిన అవసరం వచ్చింది. దానివల్ల గడ్డి అంతగానం కావడం వల్ల నేను చల్లిన మందులు మొత్తం గడ్డికే పోవడం జరుగుతుంది. దాని ద్వారా పొలం కూడా పెరగకపోవడము, లేబర్లను పెట్టడం వల్ల నా సమయం వేస్ట్ అవుతుంది, డబ్బులు వృధా అవుతున్నాయి. కాబట్టి ఇలా చేయడం వల్ల నాకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ వర్షాకాలం వచ్చినప్పుడు ట్రాక్టర్ బ్రాండ్ అల్టైర్ కంపెనీకా జో డెమో ఏదైతే ఉందో అది నా పొలం 6 ఎకరాల పొలంలో మొత్తానికి వాడాలని చూస్తున్నాను. దీని ద్వారా రైతులకు చాలా మేలు జరుగుతుంది. ట్రాక్టర్ బ్రాండ్ అల్టైర్ కంపెనీ డెమో వాడిన 10 గుంటల్లో నాకు లేబర్లు ఒక్కరు లేదా ఇద్దరి కంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేకుండా జరిగింది. కాబట్టి దీని ద్వారా నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇలాంటి మందు వల్ల రైతులకు చాలా మేలు కలుగుతుంది.